ఇదే మీకు ఇంతకుముందు చూపించిన ventilator. You know.
Okay.
Hi friends, welcome to our channel AhaRKFamily. ఈరోజు వీడియో ఏంటంటే, మేమైతే మా స్పైడర్ మ్యాన్ సమ్మర్ హాలిడేస్లో ఆడుకుంటానికైతే మేమైతే స్పైడర్ మ్యాన్ టెంట్ అయితే కొన్నాము. ఇప్పుడు ఇది అయితే అసెంబుల్ అయితే చేసుకుందాం.
బట్ ఇక్కడ ఫ్రెండ్స్ ఇక్కడికి వచ్చాయి ఏంటో మాకు కూడా తెలియదు. మీరు కామెంట్ చేయండి కింద, మీకు ఇవి తెలుస్తుంటే. ఎట్లా కూడా తెలియదు, ఎట్లా అట్లా.
ఇది ఒక క్లాత్ అయితే వచ్చింది అసెంబుల్ చేసుకున్నాక దాని మీద వేసుకుంటానికి.
ఫ్రెండ్స్ అయితే పట్టట్లేదు, ఇచ్చిన పట్టట్లేదు.
ఇంకా స్టిక్స్ అయితే వచ్చాయి.
కట్టం కొట్టడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. సారీ, కొట్టడానికి చాలా ఈజీగా ఉంటుంది.
<laughs>
ఫ్రెండ్స్ మనకైతే ఎట్లా చేయాలో తెలియదు
కనెక్టర్ వచ్చింది, ఇంకా పైప్స్ అయితే వచ్చినాయి. ఇప్పుడు మనమైతే కనెక్టర్ తోనే ఇంకా 2 పైప్స్ తోనైతే అటాచ్ చేసుకొని అయితే ఫస్ట్ అయితే ఇక్కడ పెట్టేసుకుందాము.
ఫ్రెండ్స్. మనకైతే ఎట్లా చేయాలో తెలియట్లేదు, ఎట్లా కట్టయితే వేసేసినాము.
చూడండి, కనెక్టర్ అయితే ఫస్ట్ ఇట్లా పెట్టుకొని తర్వాతకి ఇంకొకటి ఇక్కడ అటాచ్ చేసుకోవాలి. అలా ఆ విధంగా మనమైతే ఇక్కడ ఒకటి పెట్టుకున్నాము. మళ్ళీ ఇప్పుడు గ్రీన్ అయితే పెట్టుకోవాలి, ఎల్లో కాకుండా రెడ్ అయితే పెట్టుకోవాలి. ఇది కూడా సేమ్ కనెక్టర్ తోని ఇంకా రెడ్ మళ్ళీ ఇక్కడ పెట్టేసే. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఎల్లో కలర్ కనెక్టర్ తోనైతే ఈ స్టిక్స్ ని అయితే కనెక్ట్ అయితే చేసుకుంటున్నాం.
ఫ్రెండ్స్ ఇది ఇక్కడ పెట్టాలి, ఇక్కడ పెట్టాలి అర్థం కావట్లేదు. కామెంట్ అయితే చేయండి. ఇక్కడ అనుకున్నాము అది. ఓకే, ఇది ఎక్కడ పెట్టాలి ఫ్రెండ్స్? ఒక్కడైతే బాగుంటుంది చేస్తారు.
ఫ్రెండ్స్, మనకైతే ఎల్లో స్టిక్స్ అయితే అయిపోయినాయి. మనకైతే ఫైవ్ స్టిక్స్ అయితే వచ్చినాయి మొత్తం కనెక్ట్ చేసినాక. ఇప్పుడైతే ఇంకా green, blue, red sticks అయితే ఉంది. వాటిని కూడా ఎల్లో కనెక్టర్స్ తోనైతే కనెక్ట్ చేసుకొని ఇంకా రెడ్ కనెక్టర్స్ తోని ఇంకా బ్లూ కనెక్టర్స్ తోనైతే కనెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడైతే చేసేద్దాం. గ్రీన్ తోనైతే వేసేస్తున్నా.
నాకు ఇక్కడ ఇదైతే ఇక్కడ పెట్టాలని అయితే అనిపిస్తుంది.
గ్రీన్ స్టిక్స్ అయితే కనెక్ట్ చేసుకున్నాం. ఇవైతే మనకి 4 స్టిక్స్ అయితే వచ్చినాయి. ఇప్పుడు స్టిక్స్ అయితే కనెక్ట్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ రెడ్ కనెక్టర్స్ ఇంకా బ్లూ కనెక్టర్స్ తోనైతే మనమైతే ఇప్పుడు కనెక్ట్ చేసుకోవాలి. ఎట్లా కనెక్ట్ చేసుకోవాలో చూద్దాం. ఇవి ఎక్కడ పెట్టాలో మాకైతే అర్థం కావట్లేదు. ఒకసారి మాన్యువల్ అయితే చూసి ఎక్కడ పెట్టాలో చూద్దాం.
నాకైతే కొన్ని కొన్ని
మాన్యువల్ అయితే చూసినాము. అది మాన్యువల్ అయితే చూసినాక మాకు అర్థమైంది ఎట్లా పెట్టాలనేది. ఇప్పుడైతే చూపిస్తాం. ఈ గ్రీన్ అయితే ఇక్కడ పెట్టుకోవాలి. 4 స్టిక్స్ ఉన్నాయి కాబట్టి 4 సైడ్స్ పెట్టాలి. వీడైతే లూజ్ లూజ్గా పెట్టేస్తుండు, ఇట్లా అనగానే అవి ఊడిపోతున్నాయి. మనకి ఇవి కనెక్ట్ చేస్తే ఒక స్క్వేర్ షేప్ లెక్క అయితే అయిపోయింది. బేస్ అయితే అయిపోయింది మనకి.
అయితే ఎక్కువ కామెంట్స్ చేస్తే మనకి పెద్దగా చేస్తారు.
నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ PADMASRI అని టైప్ చేసి 55555 SMS చేయండి. Please vote for me.
ఇవైతే ఇప్పుడు ఇక్కడ పెట్టాలి. ఇక్కడ ఇటు సైడ్ ఎక్కువ స్పేస్ ఉన్న దగ్గరికేమో ఇదేమో ఇటు సైడ్ రావాలి. తక్కువ స్పేస్ ఉన్నప్పుడేమో ఉన్న దగ్గరేమో ఇట్లా ట్రయాంగిల్ షేప్లో అయితే రావాలి మనకి. ట్రయాంగిల్ షేప్లో అయితే ఈ స్టిక్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ జాయింట్గా ఉండడానికి అయితే నేనైతే ఇదైతే యూజ్ చేయాలి. ఊడిపోతున్నాయి ఎమ్మటే ఇవి. ఆగు బాబు, ఇది
ఆగు.
నో.
పెడుతున్నాము.
ఇప్పుడైతే మనకైతే ఎల్లో స్టిక్స్ అయితే మిగిలినాయి కాబట్టి ఇప్పుడైతే టచ్ చేసుకోవాలి. మా తమ్ముడు చూడండి, ఇటు సైడ్ ఉండాలంటే అటు సైడ్ పెట్టిండు. అటు సైడ్ ఎవరైనా పెడతారా చెప్పండి?
ఇది కరెక్ట్ కదా? యూట్యూబ్లో స్పెషల్ అయినా చూడకుండా అయితే గిట్లనే ఉంటుంది ఫ్రెండ్స్. అక్క ఇట్లనే పెట్టేది. అక్క
మొత్తం ఊడిపోతుంది ఫ్రెండ్స్.
అక్క వల్లే.
టోటల్గా మన స్ట్రక్చర్ అయితే అయిపోయింది, ఊడిపోతున్నాయి ఫ్రెండ్స్. మన స్ట్రక్చర్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇది అయితే వేసేసుకుందాం ఫ్రెండ్స్. మనం కనెక్టర్స్తో చేసిన ఫ్రేమ్ స్ట్రక్చర్ అయితే అయిపోయింది. వాళ్ళు ఇచ్చిన స్పైడర్ మ్యాన్ కవర్తోని దీని మీద వేసేస్తే మన కంప్లీట్ టెంట్ అయితే కన్స్ట్రక్టెడ్ అయిపోద్ది. లోపల అసలు ప్లేస్ ఎట్లుందో తర్వాతకి మీకు చూపిస్తా. ఇంకా దాంట్లో అయితే మేమైతే ఒక గేమ్ అయితే ఆడబోతున్నాం. ఒరే ఆవురా, నీకు దేరా ఆవు.
ఫ్రెండ్స్, నేను చేస్తుండేదో ఉడి ఏదో పోతుంది మా అక్క వల్ల.
వచ్చింది, వదిలిపెట్టు. లే.
ఫ్రెండ్స్, మన పర్ఫెక్ట్ అంటే టెంట్ అయితే అయిపోయింది. ఎంత బాగుందో వేసినాక ఇప్పుడు చూడండి. మార్వెల్ స్పైడర్ మ్యాన్ స్పైడర్ man చూడండి, ఎంత బాగా డిజైన్ అయితే చేసారు చూడండి. మన స్పైడర్ మ్యాన్ రోబ్ వేసుకొని ముందుకు చేస్తుండు. ఇదైతే చాలా అయితే బాగుండబోతుంది. మీరైతే చూడండి స్కిప్ చేయకుండా అయితే. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి, సూపర్ అయితే ఉంటుంది, క్రేజీగా ఉంటుంది. ఓకే
మనం ఈ కవర్ వేసినాక అయితే ఇదైతే ఈ విధంగా ఉంది. మనకి ఒక ఎంట్రన్స్ వచ్చింది, ఇంకా టూ
స్పైడర్ మ్యాన్ కిటికీస్.
కిటికీస్ లాంటివి అయితే వచ్చినాయి. ఇప్పుడు లోపల ఎట్లుందో అయితే మీకు చూపిస్తా. చేసుకుంటానికి కూడా ఉంటుంది, చూపిస్తా. ఫ్రెండ్స్, మేమైతే ఫోమ్ బెడ్ మీద అయితే టెంట్ అయితే పెట్టుకున్నాం. లోపలికి వెళ్ళి ఎట్లుందో చూపించి మేమైతే లోపలైతే ఒక గేమ్ ఆడతాం. లోపలికి వెళ్దాం రండి. ఇదే మీకు ఇంతకుముందు చూపించిన వెంటిలేటర్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే
ఫ్రెండ్స్, ఇది అయితే చాలా చాలా అయితే సూపర్ అయితే ఉంటుంది, క్రేజీ కూడా ఉంటుంది. లోపల ఏం చూసినా ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇదైతే క్రేజీ అయితే ఉండబోతుంది. మనమైతే లోపలికి వెళ్ళి అయితే చూద్దాం.
ఏం ఆడదాం?
రోబిక్స్ ఫ్రెండ్స్, రోబిక్స్ అయితే వచ్చేసాము. మీరు లోపల చూడాలని వెయిట్ చేస్తున్నారు కూడా. అయితే చూసేద్దాం రండి.
మేము అనుకున్న దానికన్నా ఏదైతే చాలా ప్లేస్ వచ్చింది.
ఓకే
ఇందులో మేము ఇద్దరం ఆడుకుంటానికి అయితే చాలా ప్లేస్ ఉంటది. ఇప్పుడైతే లోపలికి అయితే రండి చూసేద్దాం.
ఓకే
ఇది ఒక కిటికీ, మళ్ళీ ఇక్కడ ఒక కిటికీ అయితే ఉంది. ఇంకా మన ఎంట్రన్స్ అయితే ఇదే, మన మెయిన్ ఎంట్రన్స్ అయితే ఇదే. చూడండి లోపల ఎంత బాగుందో.
చూడండి, ఇక్కడ స్పైడర్ మ్యాన్ ఉన్నాడు. చూడండి,
మేము అనుకున్న దానికంటే పెద్దగా ఉంది, సాఫ్ట్ గా కూడా ఉంది కింద.
లోపలి బయట చూడండి, స్పైడర్ మార్వెల్. ఇక్కడైతే మార్వెల్ అయితే ఉంది. స్పైడర్
మా తమ్ముడు ఫేవరెట్ సూపర్ హీరో అన్నమాట, అందుకనే కొన్నారు.
చూడండి, ఎంత బాగుందో. ఇక్కడ కూడా అయితే మార్వెల్ అయితే వచ్చింది. ఇక్కడ ఎక్కడ చూసినా అయితే మార్వెల్ అయితే వస్తుంది. ఇక్కడ కూడా ముందర ఎట్లుందో ఇది కూడా.
ఇక్కడ అయితే మనకి ఇక్కడ సేమ్ చిన్న ఇల్లులాగానే ఉంది, అంటే టెంట్ లాగా. చూడండి ఎంత బాగుందో. నేనైతే ఇట్లా ఉంటా అస్సలు కాదు, బాగుంది అయితే అనుకోలేదు నేనైతే, చాలా బాగుంది.
సమ్మర్లో అయితే మస్తు ఆడుకోవచ్చు.
ఎస్,
అబ్బో కమలాసన్.
మనము థర్స్డే అయితే మనము ఊరికి వెళ్తున్నాం కదా, థర్స్డే ఆ వీడియో అయితే తీస్తున్నాము. దాంతోపాటు ఈ టెంట్ కూడా అయితే తీసుకెళ్తున్నాము, ఓకేనా
ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒక గేమ్ ఆడదాం. ఏం గేమ్
ఫ్రెండ్స్? మనం అయితే ఒక గేమ్ ఆడదాం. ఆ గేమ్ అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మనం గేమ్ ఏం ఆడదాం అంటే అక్కడ చెప్పు.
You know?
Okay
okay, అయితే కాదు, you know. ఇప్పుడైతే you know అయితే ఆడదాం, లోపల ఆడదాం పదండి.
ఫ్రెండ్స్,
ఇప్పుడైతే వేస్తున్నా.
నేను ఈనేస్తా.
ఓకే, మా తమ్ముడు అయితే షఫుల్ చేసి అయితే వేస్తాడంట, చూద్దాం. వాడు షఫుల్ చేసానికి గంట సేపు తీసుకుంటాడు. కింద పడేసి చూడు,
ఫ్రెండ్స్ ఇప్పుడైతే షెఫ్లు అయితే వేసేసిన, లక్కీ అయితే వచ్చింది. 1 2 3
లక్కీ వాడు వేసుకుంటుండు ఫ్రెండ్స్.
4. నీకు ఎన్ని వచ్చినాయి?
2
7 కార్డ్స్ అయితే వేసిన ఫ్రెండ్స్. ఇప్పుడైతే మీకు చూపిస్తాను.
చూడండి,
ఫ్రెండ్స్ లక్కీ అయితే వచ్చేసింది.
కార్డ్స్ అయితే ఇట్లా అనుకోవాలి. మళ్ళీ నాకు కావాల్సిన ఫస్ట్ అయితే వేసేసిన. గ్రీన్ 0 అయితే వచ్చింది. 0 అన్న వేయాలి,
ఫ్రెండ్స్, మీకైతే నా కార్డ్స్ అయితే చూపిస్తాను.
0 అన్న వేయాలి, లేకపోతే గ్రీన్ కలర్ అన్న వేయాలి. వేరే కలర్ వేస్తే మళ్ళీ తీసుకోవాలి, లేకపోతే ఎత్తుకోవాలి. ఆ గ్రీన్ కలర్ వచ్చింది అనుకో గ్రీన్ కలర్ వేయాలి, లేకపోతే మన దగ్గరనే ఉంచుకోవాలి.
ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడైతే వేయబోతున్నాను. ఓకే, అయిపోతే అయితే ఇదైతే ఫటాఫట్ లైక్ చేసుకోండి.
+4, +4 అంటే నా దగ్గర లేదని తెలిసి +4 అయితే వేసింది ఫ్రెండ్స్. 4 అయితే తీసుకున్నా
అయ్యో
ఫ్రెండ్స్, నాకు కూడా వచ్చింది.
చూడమల్లా ఎన్ని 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 బాగున్నాయి.
కలర్ అయితే చెప్పరా.
కలరా? Colour blue
blue, okay. నేనే నువ్వే వేసేది.
ప్లస్
+2. ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే
రివర్స్
రివర్స్ ఉండదు. ఆ కలర్ ఏంటిది
వైల్డ్
అది వేయవు, ఎత్తుకో, నీ దగ్గర ఏం లేదు. ఫ్రెండ్స్ 4 అయితే ఎత్తుకోవాలి.
4గా 2.
4 నేను 2 వేసాను, నువ్వు 2 వేసావు.
ఫ్రెండ్స్ ఈసారి మళ్ళీ ఇటు రాలేదు,
ఇప్పుడైతే నేను వేసేది
చెంచాలు అయితే కొడుతున్నాయి.
ఒకవేళ 2 నంబర్స్ సేమ్ ఉన్నాయి ఇంకా బ్లూ కలర్ అనుకో, 2 నంబర్స్ సేమ్ ఉంది అనుకో వేయొచ్చు.
ఓకే ఫ్రెండ్స్, రామేశ్వరం తీసుకుంది. ఇప్పుడు ఇది
ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే మా తమ్ముడు వేసేది వేయరా చూసుకుందాం.
అయ్యాల మొరాల్ బొరార్ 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 అంటున్నా.
ఆగాగు, ఏ అది ఎట్లా వేస్తావు?
ఏ స్కిప్
ఆగు, నేను ఓకే.
స్కిప్ అయ్యాలి కదా.
ఏయ్
అవు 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 అవు, ఇంకో 7 ఉంది, ఇంకో 7 ఉంది. నా కరో ఓన్లీ బరో. ఓ టుట్ట ఓ టుట్ట
ఇక్కడ కలర్ ఏముంది, నువ్వేం వేసినావు?
ఇంకా బ్లూ ఉంది.
రెడ్ ఉంటే ఎల్లో ఎట్లా వేస్తావురా?
ఏ రెండు కలర్, రెండు సేమ్ ఉండే.
ఇక్కడ రెడ్ ఉంది, నువ్వు ఎల్లో వేసినావు.
ఇప్పుడు రెడ్ వేయాలా?
0 అయితే వేసిండు. నా దగ్గర 0 లేదు కానీ రెడ్ అయితే ఉంది.
ఫ్రెండ్స్.
ఒక నిమిషం, ఒక నిమిషం
ఫ్రెండ్స్, ఆమె రివెంజ్ తీసుకోవడానికి అయితే
ఆగా. Shuffle Hands
SI. array first
friends, shuffle hands అయితే వేసేసుకున్నాం చూడండి.
friends, చేసిన నాకు పని పాట అయితే లేదు ఫ్రెండ్స్, నిజంగా చెప్పాలంటే. నిజంగా ఫ్రెండ్స్.
ఇప్పుడైతే మా తమ్ముడు వేయాలి. ఏరా
నేను కలర్ చెప్పలే.
కలర్ చెప్పు. నేను కదా చెప్పేది. Colour green.
Skip రెండు స్కిప్లు.
9.
నువ్వా? బుజ్జి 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 బుజ్జి.
Colour change to green. Green లేదు, ఎత్తుకున్నాడు. సో ఎత్తుకున్నా కూడా గ్రీన్ రాకపోతే వాడి దగ్గరనే ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు నేను వేస్తున్నా రివర్స్. మళ్ళీ నేనే you know sorry, నా దగ్గర గ్రీన్ లేదు. మళ్ళీ వచ్చింది ఎల్లో. గ్రీన్ వస్తే ఇప్పుడు నా ఆట
ఏ ఇప్పుడు ఏం కలరు?
తీసుకో. గ్రీనే.
యా
ఫ్రెండ్స్, మా తమ్ముడికి అయితే గ్రీన్ వచ్చేసింది, నాకు కూడా వచ్చేసింది. ఎస్ ఫ్రెండ్స్, 2 3 అయితే తీస్తుండు. వాడి దగ్గరనే పెట్టుకు, నీ దగ్గరనే పెట్టుకో. గ్రీన్
ఏ నేను ఇప్పుడు
తీసుకో. వాడికైతే 6 వచ్చింది. ఫ్రెండ్స్ చూడండి, మళ్ళీ ఎల్లో వచ్చేసింది. 4. Okay sir, okay okay, 4 4 వేసేసాం.
ఆగు ఆగు, ఇంకొకటి తీయలే. పోరా ఎల్లో కలరా?
ఇప్పుడు
2 6 ఉన్నాయి సరే, 3 6.
అది 6?
కదా
ఓకే ఎయ్యి వచ్చేసింది.
నాకు. ఇప్పుడు ఏ కలరు?
గ్రీన్, చీ గ్రీన్ అంటున్నా, బ్లూ. ఫ్రెండ్స్ ఏ ఇక్కడ ఏ కలర్ ఉంది? నువ్వేమేస్తున్నావు?
Red red.
ఇక్కడ గ్రీన్ ఉంది, ఎత్తుకో. ఎయ్
నేను.
You know. ఏ నేనే విన్నర్. ఏ ఈ గేమ్ అయితే నేను విన్ అయినా.
ఇప్పుడు ఏం గేమ్ ఆడదాము?
ఇది ఈరోజు video. Thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్ బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. అంతవరకు అయితే take care, bye bye, see you.
Bye bye.
Subscribe button click చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి.